హాయ్ ఫ్రెండ్స్, కనగానపల్లిలో మారమ్మ స్వామి టెంపుల్ దగ్గర ఆదివారము మంగళవారం ఈ గుడికి, మారమ్మ స్వామి గుడికి ఎక్కువ భక్తాదులు వస్తున్నారు. స్వామి గుడి దగ్గర ఏదైనా వస్తువు కొనాలనుకుంటే కొనడానికి ఎవరు అంగన్లు పెట్టడం లేదు, నిరాశ చెందుతున్నారు. ఎందుకంటే ఏ వస్తువు కొన్నా ఫలానా గుడి దగ్గర కొన్నాము అనే గుర్తుగా కొనడం జరుగుతుంది ఎక్కడ ఏ గుళ్ళకు పోయినా కానీ. అలాంటిది వేరే వేరే జిల్లాల నుండి కానీ మారమ్మ స్వామి టెంపుల్కి రావడం జరిగింది. కర్ణాటక ఇంటి కానీ, ఇక్కడ మన తెలంగాణ నుండి కానీ, మన చుట్టుపక్కల జిల్లాల నుండి కానీ మారమ్మ స్వామికి టెంపుల్కి వస్తున్నారు. అలాగే ఏదైనా అంగన్లో లేకపోవడం వల్ల నిరాశ చెందుతున్నారు భక్తాదులు. అంగన్లు ఏదైనా కానీ గిఫ్ట్లు అమ్మే అంగన్లు కానీ, రోడ్ గోల్డ్ దండ్లు ఇలాంటి ఏ అంగన్లు పెట్టినా కానీ వ్యాపారం జరుగుతుంది. అభివృద్ధిలోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఎవరైనా వ్యాపారాలు పెట్టుకునే వాళ్ళు ఆదివారం మంగళవారము ఈ రెండు రోజులు కానీ పెట్టుకుంటే వాళ్ళకి వ్యాపారం బాగా జరుగుతుందని అనుకుంటున్నాను. మీరు ఒకసారి పెట్టి చూడండి, వ్యాపారాలు బాగా జరుగుతాయి. ఎందుకంటే ఎక్కువ శాతంలో స్వామి టెంపుల్కి రావడం జరుగుతున్నాయి. ఈరోజు నేను చూశాను, చాలామంది రావడం జరిగింది. ఇక్కడ కర్ణాటక నుండి కానీ ఈరోజు.